కాదు, ఆ కోటి రూపాయలు కట్టుకున్న వాళ్ళు మీ దగ్గరికి రావాలి కదా పూలకి మరి.
వాళ్ళకి అది అర్థమైతలేదు సారు. మేము ఒక ఏదో దొంగతనం చేసినట్టు చేస్తున్నారు మమ్మల్ని. మరి ఈ దానికి మాకు జీవాధారం, మాకు కొట్లాడే అవకాశం లేదా? అంటే మా ఓట్లేమో కావాలి కానీ మాతోని అక్కర లేదా? మళ్ళా అక్కర ఉన్నప్పుడేమో వస్తావు, అమ్మా మేము గెలుస్తామా ఎవరు గెలుస్తారా అని అడుగుతారు. మరి ప్రతి మనిషి కాడికి పోయినప్పుడు ఏదన్నా ఒక సాయం చేయాలగా మాకు. ఆయన కాడికి పోతే ఆయన కాడుకు, ఆయన కాడికి పోతే ఆయన కాడుకు, ఆయన కాడికి పోతే మినిస్టర్ కాడుకో, మినిస్టర్ కాడికి పోతే పోలీస్ కాడికి పో. ఏంది ఇది? మాకు పిచ్చులు అవతారం. రోడ్డు మీద కూర్చుంటే ఇలువే లేదు మాకు. అంటే మేము ఒక అడక తిన ఆయనకు కూడా అంత ఇలువ ఉంది కానీ అంతకంటే జీవధారం అంత ఇలువ లేకుండా బతికేందుకు మరి మాకు? ఏడ చూపిస్తారు, ఈడ కూడా వీకేస్తారంట. ఆడ ట్రాఫిక్ బండి పెట్టుకోమని ఒక ఆయన కాడికి పోయిండు అనుకో, ఇంకొక ఆయన పది మంది పోలీసుల దించటం. మేము చేసిన తప్పు ఏంది? మేము బతకటమే తప్ప, మేము కష్టం చేసుకోవటమే తప్ప. మరి ఏదో ఒకటి తేర్చన్నా మీరు అవకాశం లేదు, మీరు బతికే ఇలువ లేదు, ఈడ మాకే ఉంది స్వాతంత్రం అంటే మేము వెళ్ళిపోతాం, కంటికి కనపడకుండా వెళ్ళిపోతాం. మాకు ఏదన్నా చూపిస్తా అనుకుంటే మాకు ఏదో మోతాదు జాబులే చూపి, మాకు చదువులు లేవు, ఏడికి బస్ ఎక్కాలో ఏడ తెలియదు మాకు. మరి ఇప్పుడు మేము ఎక్కడ పోయి కొట్లాడం, ఎవరి కాడికి పోవాలి?
ఫ్రీ బస్సులు పెట్టిండు అందుకే, ఫ్రీ బస్సులు పెట్టిండు అందుకే.
ఎందుకు ఆ ఫ్రీ బస్సులు ముదిరాష్టం గాను? నాయసుడిది పోతే ఈడ నూకి తాడ పడుతున్నాం. నేను ఈడ అయ్యా జర రాపాయి అంటే లేదు లేదమ్మా నీకు కాలు లేదు పో. నాయసుడి దాన్ని కూడా నేను రోజు చిట్యాల, మాది చిట్యాల బస్సు పోవాలంటే ఎంత ఎరికేనా వంద రూపాయలు. వంద రూపాయల కిరాయి కాదు ఇప్పుడు మూడు వందలు పెట్టుకొని పోతున్నాను. నిన్న అందులో పోలేక నువ్వు ఎందుకు పెట్టినావు?
చెప్పండి, మీ పేరు చెప్పండి.
మా పేరు సాయి కుమార్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే ఇక్కడే హైదరాబాద్లో ఉంటాము. కాకపోతే మాది కొడంగల్ నియోజకవర్గం, బాలంపేట గ్రామం. మా విషయం మా మాకు బాధ ఏంటంటే మేము నాయబ్రాహ్మణ కులస్తులం, మంగలి వాళ్ళం. మా పని మా వృత్తిలోకి ఎవరు పడితే వాళ్ళు, ఏ కులం అంటే వాళ్ళు వచ్చి మా షాపులు పెట్టడం వల్ల మేము జీవనోపాధి కోల్పోతున్నాం. అందువల్ల మాకు ఈ గవర్నమెంట్ ఒక ప్రత్యేక చట్టం కల్పిస్తుందేమని చెప్పి ఇక్కడ దాకా వచ్చినాం. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా మేము నిరాహార దీక్ష చేసినాము. ఆ నిరాహార దీక్ష వల్ల మేము నలభై ఐదు రోజులు నిరాహార దీక్ష చేస్తే కూడా ఆ గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించలేదు. ఇప్పుడైనా ఈ ఇందిరమ్మ రాజ్యం అనే ఈ గవర్నమెంట్లోనైనా మమ్మల్ని గుర్తించి, మా నాయ బ్రాహ్మణులను గుర్తించి మాకు ఒక జీవో హక్కు కావాలి, ఆ నాయ బ్రాహ్మణుల వృత్తి వాళ్ళ కులానికి అంకితం అని చెప్పి మాకు జీవో ఇస్తారేమో అని చెప్పి చిన్న ఆశతో ఇక్కడి దాకా వచ్చి నా ప్రజావాణి దాంట్లో నా లేఖ సమర్పించి ఇక్కడ బయటకు వచ్చాను.
మరి కలవగలిగారా?
కలవలేదు ఎవరిని, ఎవరు లేరు అక్కడ.
వెళ్ళిపోమన్నారా?
ఎవరు లేరు. నేను
ఎవరు లేరు, లోపల ఎవరు లేరు.
ఎవరు లేరు అంటే పత్రాలు స్వీకరిస్తున్నారు, స్వీకరించుకొని వెళ్ళిపోమంటున్నారు. అందుకే ఇక బయటకు వచ్చినాను. ఈ గవర్నమెంట్ అన్నా మాకు హక్కు కల్పిస్తుందేమని చెప్పి చిన్న ఆశ మాకు.
అయితే చా వా- గతంలో వారం నుంచి రెండు వారాల నుంచి జనాలు వస్తూనే ఉన్నారు ఇక్కడికి. వస్తున్నాయి, వాళ్ళకి ఏదో మెసేజ్లు వస్తున్నాయంట. బట్ ఆ మెసేజ్ వచ్చిన తర్వాత ఏం అప్డేట్ లేదు, మా వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు అనేసి మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. మరి
అది మాకు మేమైతే ఈరోజే వచ్చినాము.
హ్మ్.
మాకు ఈ సభ ద్వారా మీ మీ న్యూస్ ఛానల్తోనైనా మా ఈ గవర్నమెంట్కు మా మా బాధ వాళ్ళకి మా బాధ అర్థం తెలుసు చేసుకొని మాకు హక్కు ఇస్తారని చెప్పి హక్కు కల్పిస్తారని మా కోరిక.
హ్మ్. మీ బాధలు, కష్టాలు తెలుసు. హ్మ్. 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 రైట్ అండి, thanks.
మరి గెలిచిండుగా, మరి గెలిచిండు బస్సు వేయాలిగా. మరి మేము అనమా తిట్టమా? మరి సచ్చిండా బతికిండా అంటాము. ఆవు చేతులు పట్టుకొని డాన్స్ చేసిన మరి బస్సులు వేయాలిగా. మంచి మానవతతోటి అట్లా ఉండాలి కరెక్ట్గా, లేకపోతే ఉండొద్దు. ఎవడైతే నేనైతే ఎవరైతే అట్లా ఉండాలి. వాళ్ళు మేము చేయి పట్టుకొని డాన్స్ చేసినాం మా అన్న మా అన్న అని. మరి ఇప్పుడు సచ్చిండా బతికిండా బస్సులు వేయాలిగా, చేయాలిగా నాన్న. ఏ చెప్తూనే ఉన్నాము. మేము మధ్యాహ్నం నడుచుకుంటూ పోతున్నాం. ఆడు గెలిస్తే మాకు గెలొకటి ఏం లాభం చెప్పు. అందరు తిడుతుర్రు ఇప్పుడు మమ్మల్ని, నువ్వు చేయి పట్టుకొని డాన్స్ చేసినావు సీఎంను, నువ్వు ఏమైందని అడుగుతుర్రు మమ్మల్ని. నన్ను అడిగిర్రు, అడిగితే నాలుగు తలకాయ వేసుకున్నా తెలుసా. మరి ఇజ్జత ఇజ్జతే పోయింది ఇక, ఇంక ఇజ్జత పోయినాక ఇజ్జత వస్తుంది. అందరూ అంటుర్రు వీళ్ళ చేయి పట్టుకొని డాన్సులు చేస్తుగా ఎక్కడ పోయి బస్సులు అంటుర్రు వాళ్ళు.
మరి ఏం చెప్తావు రేవంత్ రెడ్డికి?
ఏ
రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు? మళ్ళీ బస్సు కావాలంటావా? ఏం ఆ.
మరి బస్సు కావాలిగా, బస్సు వేయాలి, బస్సు వేయమను రేవంత్ రెడ్డి బస్సు వేస్తే రేపు పొద్దుగాలే మంచిగా జిందాబాద్ అంటాము.
ఏం
బల్జగూడెం మాది, బల్జగూడెము అక్కడ ఫారెస్ట్ కూలి పోతున్నాం. మాకు ఇంత అంత భూములు ఉన్నాయి, మంచిగా ఇంత అలుకుంటాం, రెండు పీకలు మూడు పీకలు అలుకొని ఇంత పాలకూర తోటకూర కొత్తిమీర పండించుకొని ఏంటి అన్నారు పోయి ఇంత వేసి వచ్చి మేము అదే కూలి మాకు పడుతుందని చెప్పిన. మరి బస్సు రాదు, మేము ఎట్లా అలకాలా కూరలు? మాకు ఇంత అంత భూమి ఉంది, మేము ఎట్లా అలకాలి, ఎట్లా చేయాలి? అదే మూడు వందల కూలి పోతున్నాము. నువ్వు గెలిచేం లాభం, నువ్వు గెలకేం లాభము, నువ్వు సచ్చినవా బతికినవా మాకు తెలియదు కూడా తెలియదు ఇక. మేము కాళ్ళతో నడుచుకుంటూ పోతున్నాం మేము మధ్యాహ్నం రెండు గంటలకు ఒకటి గంటలకు, మళ్ళా రాత్రికి ఎనిమిది గంటల తొమ్మిది గంటల దాకా ఇలా వాడాలి మేము బస్సు పోతే.
మీ ఊరికి మూడు బస్సులు కావాలంటావు, ఇప్పుడు రెండు వేసారు కదా, మధ్యాహ్నం కావాలంటావు.
మధ్యాహ్నం అన్న కావాలి ఒకటన్నా, మధ్యాహ్నం అన్న ఒకటన్నా కావాలి. పది గంటలకు ఒకటి, మధ్యాహ్నం ఒక బస్సు వేసినా చాలు.
సరే,
మరి అంతకుముందుకు ఎట్లా వచ్చినాయి kcr గారు ఉన్నప్పుడు? ఆయా మరి గంట గంటకు వచ్చినప్పుడు ఎక్కలేదా బస్సు?
అంటే ఫ్రీ బస్ పెట్టిర్రని బస్సులు తగ్గించారా?
మరి ఎందుకు నువ్వు నిన్ను ఎవడు పెట్టమన్నాడు పిరి బస్సులు?
మీకే కదా, మీ మంచి కోసం పెట్టారు.
ఒక ఇరవై రూపాయలు పెట్టనుటివి, తమా ముప్పై ఉన్న కాడ ఇరవై పెట్టనుటివి, పది పెట్టనుటివి. మొత్తానికి దేశానికి నువ్వు లాజ్ చేసుకుంటున్నావు, మేము చేయమన్నామా? లాజ్ పెట్టుకోమన్నామా మేము? మేము పెట్టుకోవద్దు అన్నాం కదా.
నీకు
నా దగ్గర రాలే బిడ్డ, నా దగ్గర రాలే.
నీ దగ్గరకు వచ్చి
ఏం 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 కావాలి?
పింఛన్ వస్తుందా? పింఛన్ ఎంత వస్తుంది?
పింఛను వస్తుంది రెండు వేలు.
రెండు వేలు వస్తుంది. నాలుగు వేలు ఇస్తా అన్నాడుగా, ఎందుకు ఇవ్వట్లే?
ఏది ఇస్తలేడు బిడ్డ. ఈ ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా అంటున్నా, మరి ఎప్పుడు ఇస్తాడో తెలియదు.
ఎందుకు ఇయ్యడు? ఇస్తున్నాడు అంటా, నువ్వేమయ్యట్లే.
ఏ ఇయ్యలే బిడ్డ, ఇయ్యలే. అడిగినా అంతే ఉండాలి. ఇయ్యలే, రెండు వేలే.
ఫ్రీ బస్ ఎట్లుంది? Free bus free bus free bus ఎట్లుంది?
ఏమొస్తా అంటే ఎక్కుతున్నా ఐదు గంటలకే తొర్రూరు.
ఎట్లుంది అంటున్నా. బాగుందా?
బాగుందా అంటే పైసలు లేకనా మేము పెట్టకనా? కానీ మరి ఆయన ఏందో అందరు మొగోళ్ళకి నాడు మొగోళ్ళకి ఆడోళ్ళకి పెడితేనే మంచిగుండు.
ఏ మీ మంచి కోసం
మొగోళ్ళకి ఆడోళ్ళకి పెడితే ఏమో మంచోడే పెట్టినట్టు, మొగోనికేమో ఆడు ఒక్కడెక్కుతుండే పది మంది ఎక్కుతుర్రు. చూసుకో ఇక ఒత్తుడు ఈ కథ నడుస్తుంది. ఎంత బాధపడుతురు బిడ్డ. రేవంత్ రెడ్డి చేసే పనులు మంచిగానే ఉన్నాయని అంటుర్రు, కానీ అది ఎన్నడవుతుందో మంచిగా తెలియదు. ఇండ్లు కూడా కొట్టిరని బాధపడుతుర్రు. ఇది ఒకటే ఉంది. ఇండ్లు ఎందుకు కూలగొట్టవలసిందే? ఆడు ఉన్నోడు లేనోడు కట్టుకుని పైసలు పెట్టి అది కట్టుకునే అది అది కూలగొట్టే తప్పు బిడ్డ అది.
kcr ఉన్నప్పుడు ఇట్లా కూలగొట్టిండా?
ఆయన kcr గారేమో రాసిపోయిండట, ఈయన కూల ఈయన బయలాం అవుతుండు కదా. మరి బయలాం అయితే అదేం చేస్తావు? ఇప్పుడు ముందడ పడ్డోడే బయలాం అవుతుండు, వెనక రాసినోడు మంచిగానే ఉండు. మరి అది ఎట్లా కావాలి?
నాలుగు వేలు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడుగా మహిళలకు పింఛను,
అవి ఇయ్యలే, ఇంకా చెప్పిండు కానీ ఇయ్యలే.
ఇస్తా అంట మరి.
ఏమో మళ్ళీ మళ్ళీ ఎక్కినా కానీ ఆ kcr గారు వచ్చేటట్టు పడు, నాకు అందాజ తెలుస్తుంది.
ఎట్లుంది మరి పరిపాలన? మంచిగా ఉందా రేవంత్ రెడ్డి పరిపాలన?
ఏ మంచిగా అంటే ఏం మంచిగా బిడ్డ, మాకు లోన్ మాపే కాలే.
కాలే రుణమాఫీ ఎందుకు కాలే? అయింది అందరికీ అయింది.
మరి కాలే బిడ్డ, లక్ష రూపాయలు మాపు కాలేదు.
రెండు లక్షలు రుణమాఫీ చేసిన అంటుండు, నువ్వు లక్ష కూడా కాలేదంటున్నావు.
కాలే కాలే, ఒక్క లక్షకు మాపు కాలే.
నువ్వే అబద్ధం చెప్తున్నా ఆయన
అరే నేను అబద్ధం చెప్తలేను బిడ్డ, లక్ష మాపే కాలే మాకు. కాలేనా? అబద్ధం ఏం చెప్తా? అదే ఫోటో దిగిపో, అది దిగిపో, ఇది దిగిపో అని చెప్పింది. ఒక ఆమెను తోలిస్తే ఫోటో గిటో దిగిస్తే మీ ఐలే సర్టిఫికెట్ తీసుకురా అంటే నలభై ఏళ్ళ కింద చచ్చిన సర్టిఫికెట్ ఎడదేవాలి నేను. నేను ఆయన కొనడా భూమి అని నేను అడిగిన.
సరే నాలుగు వేలు పింఛన్ వస్తుందంటగా,
నాలుగు వేలు వస్తాయి, రెండు వేలే బిడ్డ.
నీకే వస్తుందా నాలుగు వేలు పింఛన్ వస్తుందా?
వస్తలే వస్తా రావు బిడ్డ, రెండు వేలే రెండు వేలే.
మరి ఎట్లా నువ్వు
అది ఎక్కడ రాజ్యమో ఏం కథను ఇచ్చేది, ఇక్కడ ఇస్తలేరు.
మళ్ళీ ఒకవేళ ఎలక్షన్స్ పెడితే ఎవరు గెలుస్తారు అంటావు?
ఎవరు ఇక ఇప్పుడు మనం ఎట్లా చెప్పలేము బిడ్డ, అది పరిస్థితి అట్లా చెప్పొద్దు. ముందు ఈడే గెలుస్తాడు ఆడే గెలుస్తాడు అని చెప్తే మనం బదలామవుతాం, అంతేనా కదా?
సరే పరిపాలన అయితే ఎట్లుంది నీకు? అయితే ఏం నచ్చింది?
ఇక ఆయన చేసే పనులు చేస్తున్నాడు చేస్తున్నాడు కానీ ఓయా ఇక్కడ నేను చేస్తున్నాడు కానీ మంచిగానే చేస్తాడు అంటారు. ఇక ముందర ఆయన కొనేలు దొరకాలి మనకు తెలవాలి, అంతేనా కదా? కొనేలిస్తేనే తెలుస్తుంది. ఇప్పుడు నడమంతరాని ఈ పనులు ఆయన చేసే పనులు ఆయన ఈయన చెడ చెడ చేస్తుండు, చెడ చేసేందుకు వాళ్ళు చాపిస్తుర్రు. చాపిస్తే అది కూడా మంచి పద్ధతి కాదు, కానీ మరి ఈయన కొనేల్చినాక తెలుస్తుంది, ఇప్పుడు చెప్పలేము, అంతేనా కదా?
సరే ఎట్లుంది?
అంత ఏం చెప్పాలా, ఎట్లుంది? మాకు రెండు రెండు సంవత్సరాలు అయ్యాయి మా భర్త చనిపోయి, ఇంకా పింఛన్ ఇట్లా ఏం లేదు, వస్తలేదు నాన్న, పింఛనే లేదు అసలు.
ఎందుకు నాలుగు వేలు పింఛన్ ఇస్తానంటున్నాడు? ఎందుకు లేదు?
రెండు సంవత్సరాలు అయ్యాయి మా భర్త చనిపోయి.
మరి అప్లై చేసినావా? అప్లై చేస్తున్నావా?
అప్లై చేసినా కానీ వస్తలేదు.
ఎందుకు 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 అడగవా?
ఏది వస్తుంది వస్తుంది అంటారు, వస్తలేదు. అడిగినా అడిగితే వస్తుంది, ఈ నెలలో వస్తుంది, ఆ నెలలో వస్తుంది అంటారు, ఈ నెలలో వస్తుంది అంటారు. మరి ఏమొస్తుంది?
రుణమాఫీ అయిందా? రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడుగా.
రెండు వేల ఐదు వందలు కాదు, ఎన్ని అది రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఏదో ఒకటి ఇవ్వాలి కదా.
రెండు వేల ఐదు వందలు మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు.
అవి ఇయ్యలే, ఇంకా ఇంకా రాలే.
ఎందుకు ఇవ్వలే?
ఏమో ఇస్తామన్నారు కానీ ఇయ్యలే.
ఎట్లుంది మరి పరిపాలన? రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
ఏమి ఎట్లుంది, ఏ దాన్నే ఉంది, ఎట్లా మంచిగా లేదు. ఏం పని ఇంకా ఏం పనులు కాలే ఇంకా ఆయన చేసినాయి. ఇప్పుడు ఇంకా చేస్తాడేమో కానీ ఇంకా ఏం కాలే ఇప్పటిదాకా అయితే. మాకు ఇల్లు కూడా లేదు, మేము కిరాయిలకే ఉన్నాము.
అప్లై చేసుకున్నాం.
ఇల్లు మొన్న ఇల్లు అప్లై అన్ని ఫోటోలు దింపకపోయారు ఇళ్ళకా నిలబడి. మరి ఆ ఇల్లు కూడా ఇస్తామంటారు, ఇల్లు ఏ మరి ఏమి ఇస్తారో ఏం తెలియదు.
మరి ఎట్లా ఉంది? రేవంత్ రెడ్డి మంచిగా చేస్తుండా?
ఇక మంచిగా చేస్తున్నా అంటే అటు లేదు ఇటు లేదు, ఎట్లా చెప్పనీకి వస్తలేదు.
kcr మంచిగా చేస్తుండా?
అది మంచిగా చేస్తారా చెడు చేస్తారా అర్థమవుతలేదు ఇక అది.
kcr మంచిగా kcr ఎట్లుంది?
kcr చేసినప్పుడు మంచిగానే ఉండే.
మంచిగా. ఫ్రీ బస్ ఎట్లుంది? ఫ్రీ బస్ ఎట్లుంది?
ఫ్రీ బస్సా? పిరి బస్సు తొక్కి చంపుతున్నారు అందులో. పిరి బస్సు ఏం చంపుడు, ఎందుకు పెట్టాలా పిరి బస్సు?
మంచిగా పెట్టిరా?
టికెట్ తక్కువ పెట్టేది ఉండే కానీ పిరి బస్సు పెట్టింది వేస్ట్, అది తొక్కి చంపుతున్నారు అందులో వేస్ట్.
ఏ టికెట్ అమ్మా, టికెట్ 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 అని పట్టుకుని జనాలు అంతా వీటి వాళ్ళు రాగానే అన్ని వేసాడు.
ఏం టికెట్ ఏంది?
ఏమన్నా ఆరు గ్యారంటీలు ఏడొస్తున్నాయి? ఆరు గ్యారంటీలు ఫస్ట్ అమలు చేయమని ఐదు వందలు లేవు, ఏం లేవు ఇప్పటికీ. రైతులు చేసే కష్టాలు చేసినారు, రైతు భరోసా ఇస్తా అన్నాడు, రైతు భరోసా లేదు ఇప్పటికీ. దీపావళి అన్నాడు, దసరా అన్నాడు, సంక్రాంతి అన్నాడు, మళ్ళా
పదిహేను వేలు రైతు భరోసా ఇస్తా అన్నాడు.
ఏడొస్తుంది రైతులకు? మీకు రైతులను కష్టం చేస్తలేమా?
నిన్న మళ్ళీ పదమూడు వేలు పన్నెండు వేలు ఇస్తాను.
వేసాడు మళ్ళీ సంక్రాంతి పోతే శివరాత్రి అంటాడు, శివరాత్రి పోతే మళ్ళీ ఇక మళ్ళీ దసరా అంటాడు, తొలాకాశ అంటాడు.
సంక్రాంతికి పండగ చేస్తాను, సంక్రాంతికి చేస్తా అందరికీ అన్నాడు.
అప్పుడు ఇప్పుడు దున్నే పొలాలంతా ఇప్పుడు పడా ఉంటాయి. ఇప్పుడు ఆయన ఎప్పుడు చూసుకొని, ఎప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్ ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు చెక్కింగ్ చేస్తాడు, ఎప్పుడు ఇంకా వారం రోజులకు వస్తారా? అవును, ఉన్న పొలాలంతా వానాకాలం వేసే పొలాలంతా ఎండిపోతాయి. ఇప్పుడు ఎండిపోయిన దానికి ఏమి ఇస్తాడు? ఇప్పుడు ఏం రాస్తాడు దాని గురించి? తెలియ తెలియదా? ఆయన ఒక రైతే కదా, రైతు కుటుంబం నుంచి వచ్చినవాడు కదా, మరి తెలియదా కదా? ఇప్పుడు పోయి ఎండాకాలంలో చెక్కింగ్ చేస్తా అంటే ఓనుకుండదు, దున్నే అర్ధ ఎకరాన్ని దున్నుతాడు. వానాకాలంలో ఏమో నాలుగు ఎకరాలు నాటేస్తాడు, ఇప్పుడు రెండు ఎకరాలు నాటేస్తాడు. వానికేమో ఎట్లా ఇంకెప్పుడు ఇస్తాడు? వానాకాలం వేసే సంక్రాంతికి వేసేది కూడా అయిపోయాయి, ఊరు నాట్లు వేసేది కూడా ఇప్పుడు సంక్రాంతి కల్లా ఊరు నాటేసే.
రైతు రుణమాఫీ వేసిరంట, రెండు లక్షల రుణమాఫీ వేసి
ఇంకా రుణమాఫీ ఊరికేసిండు. ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, అందరికీ రేషన్ కార్డు, ఆధార్ కార్డులు, రేషన్ కార్డు ప్రతి ఒక్క సభ్యునికి, ఒక గవర్నమెంట్ కానీ ప్రతి ఒక్కరికి ఇరి. ఉండడానికి ఐదు వందల గ్యాస్ వస్తుంది అన్నారు, ఏడొస్తుంది? ఆరు గ్యారంటీలల్లో ఇప్పటి వరకు సంవత్సరం అవుతుంది గవర్నమెంట్ ఫామ్ అయ్యి, ఇప్పటి వరకు ఒక రోడ్లు మంచిగా లేవు, ఏం మంచిగా లేవు. ఇంకెప్పుడు ఫామ్ చేస్తారు?
ఫ్రీ బస్ వేసిరంట.
ఫ్రీ బస్ అయితే లేడీస్ కోసం పెట్టాడు కదా,
ఎట్లుంది మరి?
అది గవర్నమెంట్ మంచిగా ఉంటే ఎవరైనా అంటారు కదా అన్న.
ఎందుకు ఫ్రీ బస్సు లేడీస్ పెట్టిండుగా, మీకు ఇబ్బంది ఏమన్నా అవుతుందా?
జెంట్స్కి అవసరం లేదు.
అసలు ఫ్రీ బస్ ఓకేనా? ఫ్రీ బస్ పెట్టాడు
ఫ్రీ బస్ ఓకే అంటే ఓకే ఎట్లా అవుతుంది? ఒక ఆయన అయితే ఆరు గ్యారంటీలలో ఒక ఫ్రీ బస్ ఒకటే అమలు అవుతుంది అంతే, గవర్నమెంట్ ఫామ్ కావడం వల్ల అంతే. ఏమంటే అప్పులు కడుతున్నాం, అప్పులు కట్ కేసీఆరే మేలు. కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఇచ్చిండు. మాలాంటి వానికి నాలుగు ఎకరాలు ఉంది, నాలుగు ఎకరాలు ఉన్నోనికి రెండు రెండు సార్లు డబ్బులు ఇచ్చిండు నాకు చాలు. ఎంతో అగ్గోనో సగ్గోనో వచ్చిన కాడికి అమ్ముకున్నాం.
kcr. kcr పదివేలు ఇస్తా, నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడుగా.
పదిహేను వేలు రైతు బంధుకి ఇస్తున్నాడు, రైతులకి రైతుకి ఇస్తున్నాడు, మళ్ళీ కౌలు రైతుకి ఇస్తున్నాడు. కౌలు రైతుకి ఎట్లా ఇస్తాడు, రైతుకి ఎట్లా ఇస్తాడు?
ఇప్పుడు కౌలు రైతుకి ఏనన్నాడుగా, ఇప్పుడు ఎవరికొకరికే ఇస్తాను అంటుండగా.
ఎందుకు ఏడు ఇస్తా అంటుడు కదా, ఇస్తా అంటుండు కదా. కౌలు రైతు రైతుకే, రైతు రైతుకే ఇస్తా అంటుండు కదా.
లేదు, ఒకరికే ఎవరికో ఒకరికే ఇస్తాను, ఇద్దరికి కౌలు రైతు కన్నా ఇస్తా లేదంటే.
మరి కౌలు రైతు ఉన్నోడు వెళ్ళిపోవాల్సిందే కదా. ఇప్పుడు ఎన్నో ఇంత నాలుగు ఎకరాలు ఉంది, దున్నుకుంటాడు, వర్షం పెట్టుకుంటాడు, వాడు వెళ్ళిపోవాల్సిందే కదా. ఇప్పుడు వాడు నిలబడతారు, వాడు రోడ్డు పట్టుకొని పోవాల్సిందే కదా.
ఇప్పుడు ఇద్దరిలో ఇద్దరికి రాకపోతే ఇప్పుడు ఓనర్కి అలా కౌలు రైతుకే వస్తుంది అని అంటుర్రు.
కౌలు రైతుకి ఇస్తే ఓనర్ ఏం చేస్తాడు, వెళ్ళగొడతాడు, ట్రాక్టర్ పెట్టి దున్నుతాడు, పెట్టేస్తాడు, అయిపోయి.
ఇది ఇబ్బంది అంటావు మరి?
కౌలు చేసుకుంటాడు అయితే రోడ్డు మీద పడతాడు కదా మళ్ళీ. ఇప్పుడు మళ్ళీ
అట్లా వద్దు అంటావు, ఇద్దరికి ఇవ్వాలి అంటావు.
ఇద్దరికి ఏమంటలేరు, ఎవరికో ఒకరికి వేయండి. చేసేవానికి వేయండి. రైతులు చేస్తారు కాబట్టి రైతు ఎట్లయినా పది ఎకరాలు ఉన్నోడు గుద్దపలిచినోడు మస్తు ఊరు ఇప్పుడు. అవును, ఇప్పుడు ఇప్పుడు ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి లేదా భూమి ఉన్నది? kcr వేసినప్పుడు తీసుకోలేదా పైసలు? మాకు వద్దని ఒక్క ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ ఎమ్మెల్యేలు, బీజేపీ ఎమ్మెల్యేలు, బండి సంజయ్ అప్పుడు మస్తు మాట్లాడాడు, మరి ఇప్పుడు ఒక్క మాట మాట్లాడతలేడు. ఏ విషయం మీదైనా సరే బీజేపీ వాళ్ళు ఎవరైనా మాట్లాడుతురా? ఎందుకు చేస్తాడు ఇప్పుడు? kcr ఉన్నాడు మస్తు మొత్తుకున్నాడు రోజులు.